హాయ్ స్టూడెంట్స్, ఏపీ ఎంసెట్కి సంబంధించి first phase of seat allotment అయితే జరగడం జరిగింది. ఫస్ట్లీ కంగ్రాచులేషన్ ఎవరికైతే సీట్ రావడం జరిగిందో. సీట్ రాని వాళ్ళు కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సెకండ్ ఫేజ్ కూడా ఉండే అవకాశం ఉంటే ఉంటుంది. ఎందుకనంటే ఫస్ట్ అయితే మనం ఎట్లా సీట్లు ఫిల్ అయ్యాయి, ఎన్ని ఖాళీ ఉన్నాయి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ అయితే మనకు టూ ఫార్టీ ఫైవ్ కాలేజెస్ అయితే ఉంటే అందులో one lakh thirty six thousand six hundred and six seats అయితే ఉండేవి. అందులో one lakh one seven one lakh seventeen thousand one thirty six అయితే ఫిల్ కావడం జరిగింది. సో మొత్తానికి ఒక నైన్టీన్ థౌజండ్ సీట్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ తర్వాత ఎంటీగా అంటే ఖాళీగా ఉండడం జరిగింది. సో ప్రైవేట్ యూనివర్సిటీలలో నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫిల్ అయితే మన గవర్నమెంట్ యూనివర్సిటీలో నైంటీ పర్సెంట్ అయితే సీట్స్ ఫిల్ కావడం జరిగింది. అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎక్కువ ఫిల్లింగ్ అన్నది జరిగిందన్నది, అంటే సీట్స్ ఫిల్ కావడం అన్నది జరిగిందన్న విషయం కూడా మనకు అర్థమవుతున్నది. అయితే ఇంకా ఎవరైతే క్యాప్ కానీ అంటే స్పోర్ట్స్ కానీ ఎన్సీసీ కోటా సీట్లు అయితే ఫిల్ చేయలేదు, ఫిల్ చేస్తాము, ఇది ఫస్ట్ ఫేజ్ అలాట్మెంట్ తర్వాత ఫిల్ చేస్తామన్న విషయం కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా చూస్తే కనుక మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నది ప్రైవేట్ యూనివర్సిటీలు కానీ ప్రైవేట్ కాలేజీలలోనే ఎక్కువ ఫిల్లింగ్ అన్నది జరిగింది. అయితే మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందా లేదా అన్నది గురించి చూస్తే మనకు hundred percent second phase counselling ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే, సో ఇట్లా వచ్చిన కాలేజీలలో సీట్స్ కూడా కొంతమంది ఏంటంటే ఇష్టం లేకుండా ఉండుండొచ్చు, వాళ్ళు కూడా సీటు వదిలేసే అవకాశం ఉంటుంది. అదొక కేసు. ఇంకొక కేసు ఏంటంటే కొంతమంది తెలియక సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేటప్పుడు కానీ మనీ పేమెంట్ చేసడంలో డిలే కావడం కానీ ఇలాంటివి చేసడం వల్ల కూడా సీట్స్ ఖాళీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఏ ఇతర కారణాల వల్ల అయినా మనకు కంపల్సరీ ఎవ్రీ ఇయర్ చూస్తూనే ఉన్నాం, మనకు కంపల్సరీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. బట్ ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో సీట్స్ ఎవరికి వచ్చాయో వాళ్ళు మాత్రము వాళ్ళకి నైన్టీన్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అని చెప్పడం జరుగుతుంది. సో మీకు సీట్స్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ డేట్ మధ్యలో, అంటే నైన్టీన్ జూలై నుంచి ట్వంటీ టూ జూలై మధ్యలో కంపల్సరీగా మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ లేదనుకుంటే పేమెంట్ ఇలాంటివి చేసేసి కాలేజీకి పోయి రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అలా రిపోర్ట్ చేయలేకపోతే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో సీట్ సీటు మిస్ చేసుకున్న వాళ్ళు అవుతారు. సో ఫైనల్గా కంగ్రాచులేషన్ వచ్చిన వాళ్ళకి. రాని వాళ్ళు టెన్షన్ పడకండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సీటు. బట్ ఏంటంటే మంచి కాలేజీలో వచ్చే అవకాశం ఉందా లేదా అన్నది మనకి ఈ అలాట్మెంట్ అయిపోయి జాయిన్ అయిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ రాయండి. నెక్స్ట్ ఇంకొక వీడియో క్లియర్గా మీకోసం అయితే ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళ కోసం అయితే క్లియర్గా నేను మీకు ఒక వీడియో అయితే రెడీ చేస్తున్నాను. సో ఆ వీడియో నెక్స్ట్ రావడం జరుగుతుంది. సో ఇది స్టూడెంట్స్ ఎన్ని సీట్స్ వచ్చాయి, ఎన్ని ఖాళీగా ఉన్నాయి, అలాగనే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసము పూర్తి సమాచారం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.